ఇవన్నీ ఉపయోగించుకుంటారా?
నంబూరు కిరీటి.
మీ పక్కన వాళ్ళకి కూడా ఇప్పిస్తారా?
గౌరవ ఎమ్మెల్యే గారికి, పెదపాడు మండల నాయకులకి, ఇతర నాయకులకి, రైతు సోదరులకి అందరికీ నమస్కారాలండి. సుపరిపాలన తొలి భాగంలో గౌరవ తొలి అడుగులో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో తిరిగినప్పుడు పశు కిసాన్ క్రెడిట్ కార్డ్ కింద సెవెన్ పర్సెంట్ వడ్డీతో మనకి లోన్స్ ఇవ్వమనడం జరిగిందండి. అలా మనము దగ్గర దగ్గరగా మూడు మూడు వందల తొంభై ఐదు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగిందండి. పెదపాడు మండలంలో మన దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీన్ శాంక్షన్స్ వచ్చాయి సార్. డిస్బర్స్మెంట్ వచ్చి ఓన్లీ యూనియన్ బ్యాంక్ వసంతవాడ వరకే డిస్బర్స్ చేసాం సార్. మేనేజర్ గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారనే ఉద్దేశంతో డిలే అవ్వకూడదు అవ్వకూడదని చెప్పి ఆ ఇరవై వరకే డిస్బర్స్ చేశాం సార్ లాస్ట్ వీక్. మిగిలినవి తమరు శాంక్షన్ లెటర్స్ ఇచ్చిన తర్వాత డిస్బర్స్ చేద్దామనే ఉద్దేశంతో ఆపాం సార్. ఇంకా కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. వన్ ఫిఫ్టీన్ కాకుండా కొత్తూరు గ్రామంలో మనకి ఐఓబి ఏలూరు వాళ్ళు ఇంకా శాంక్షన్స్ ఇవ్వలేదు సార్. అలా కొన్ని బ్యాంక్స్ ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్ మనకి.
పిఎం కిసాన్ క్రెడిట్ కార్డ్ అని చెప్పి మన ప్రధానమంత్రి గారు పెట్టిన పథకం ఇది. మన ఎమ్మెల్యే గారు సుపరిపాలన తొలి భాగంగా పెదపాడు మన మన మండలంలో తిరిగినప్పుడు ఎవరైతే బెనిఫిషియర్ని ఆయన డైరెక్ట్ గా కలిశారో వాళ్ళ కొన్ని పేర్లు చెప్పడం జరిగింది. అదే
అధ్యక్ష వహించిన మన గౌరవ సర్పంచ్ వారికి, ఇతర నాయకులందరికీ నమస్కారములు.
ఈరోజు పెదపాడు మండలం పెదపాడు గ్రామం వీరమ్మకుంట గ్రామంలో కిసాన్ క్రెడిట్ కార్డు కింద ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయ ఇరవై వేల రూపాయలు ఏ రకమైనటువంటి షూరిటీ లేకుండా పశువులను కానీ సన్నజీవాలు మేకలు కానీ గొర్రెలను కానీ కొనుక్కునేందుకు సబ్సిడీ లేకుండా బ్యాంకు రుణంతో మీ జీవనాధారాన్ని పెంపొందించుకుంటానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకున్నందుకు దానికి సహకరించినటువంటి మన వెటనరీ డాక్టర్లకు, మండల పార్టీ అధ్యక్షులు రవి గారికి, రాజు గారికి, అదేవిధంగా రాంప్రసాద్ గారికి, అనిల్ గారికి, మన వేదిక మీద ఉన్నటువంటి మరి సీనియర్ నాయకులు సుధా గారికి, వైవిఆర్ గారికి, రవి గారికి, మరి ముఖ్యంగా సీనియర్ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దీన్ని ఒక ఉద్యమంలాగా మీరు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో రైతాంగం గేదెలని, ఆవులని, మేకలని, కోళ్ళని, గొర్రెలని, ఇవి కుక్కలని, ఇవన్నీ వాళ్ళతో పాటు సహజీవనం చేస్తూ ఉంటాయి అన్ని జంతువులు. కానీ ముఖ్యంగా ఈ పాలు, పాడి గేదెలు అనేది మనకి బాగా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. లేకంగానే పొద్దున్న ఏమున్నా లేకపోయినా టీ నీలో కాఫీ నీలో తాగకుండా బయటికి వెళ్ళరావడం. మరి అవన్నీ కావాలంటే మనం పశువుల్ని పెంచాలి. ఇంకా మేలు రకమైనటువంటి పశువుల్ని పెంచే విధంగా మీకు డాక్టర్లు అడ్వైజ్ ఇవ్వాలి. ప్రతి గేదె లీస్ట్ ఫైవ్ లీటర్స్ ఇవ్వాలి, హైయెస్ట్ టెన్ లీటర్స్ ఇవ్వాలి. టెన్ ఇప్పి లేకపోయినా ఎయిట్ సెవెన్ సిక్స్ కన్నా ఆగాలి. ఇంకా లాస్ట్ అంటే ఐదు లీటర్లు తక్కువ ఉండే గేదె మా రైతుల దగ్గర లేకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆ రకంగా మీరు వాళ్ళకు శమం తెచ్చి అలాంటి పెయ్యి దూడలే పుట్టేటట్టుగా సక్సెస్ సెమన్ ఉంది. అలాంటి సెమన్ను కూడా సబ్సిడీ మీద మా రైతాంగానికి ఇప్పించాలి. ఎన్ని దూడలు పుట్టినా పెయ్యి దూడలే పడతాయి. మేలు రకమైనటువంటి గేదెలు పెంచుతారని, మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుంటారని గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు బంగారు కుటుంబాలని చెప్పి మరో కాన్సెప్ట్ తీసుకుంటే దాన్ని దీని ద్వారా మీరు చేయొచ్చు అనే ఉద్దేశంతో మరి చెప్పగా చెప్పగా మొట్టమొదటిసారి మీ మండలం వాళ్ళే మరి ఇంతమందికి వంద పైన శాంక్షన్ చేశారు. మొత్తం మూడు వందల పాతిక అప్లికేషన్లు ఉన్నాయి. అవి కూడా సెకండ్ ఫేజ్లో చేయటానికి ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఈ మూడు వందల పాతిక కనుక గ్రౌండ్ అయితే మిగిలిన మండలాలను కూడా పిలుస్తా. పెదపాడు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎందుకు చేయట్లేదు?